ఓం శాంతి. మురళి తారీఖు ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు బాబా చెప్తున్నారు మురళి సారము. మధురమైన పిల్లలు, సత్యం యొక్క సాంగత్యము జ్ఞాన మార్గంలోనే ఉంటుంది. ఇప్పుడు మీరు సత్యమైన తండ్రి యొక్క సాంగత్యంలో కూర్చున్నారు. తండ్రి స్మృతిలో ఉండడము అనగా సత్సంగము చెయ్యటము. ప్రశ్న: సత్సంగం యొక్క అవసరము పిల్లలైన మీకు ఇప్పుడే ఉంది, ఎందుకు? జవాబు: ఎందుకంటే తమో ప్రధానమైన ఆత్మ ఒక్క సత్యమైన తండ్రి, సత్యమైన శిక్షకుడు మరియు సద్గురువు యొక్క సాంగత్యముతోనే సతో ప్రధానముగా అనగా నలుపు నుండి తెలుపుగా అవ్వగలదు. సత్సంగం లేకుండా నిర్బల ఆత్మ శక్తిశాలిగా అవ్వలేదు. తండ్రి సాంగత్యంతో ఆత్మలో పవిత్రతా బలము వస్తుంది. ఇరవై ఒక్క జన్మల కొరకు వారి నావ తీరం చేరుకుంటుంది. ఓం శాంతి. పిల్లలైన మీరు సత్సంగంలో కూర్చున్నారు. ఈ సత్యం యొక్క సాంగత్యంలో కల్పకల్పము సంగమయుగంలోనే పిల్లలు కూర్చుంటారు. సత్య సాంగత్యము అని దేనిని అంటారో ప్రపంచంలోని వారెవ్వరికీ తెలియదు. సత్సంగము అనే పేరు అవినాశిగా నడుస్తూ వచ్చింది. మేము ఫలానా సత్సంగానికి వెళ్తున్నాము అని భక్తి మార్గంలో కూడా అంటారు. ఇప్పుడు వాస్తవానికి భక్తి మార్గంలో ఎవరూ సత్సంగానికి వెళ్ళరు. సత్సంగము ఉండేదే జ్ఞాన మార్గంలో. ఇప్పుడు మీరు సత్యం యొక్క సాంగత్యంలో కూర్చున్నారు. ఆత్మలు సత్యమైన తండ్రి సాంగత్యంలో కూర్చున్నారు. వేరే ఏ స్థానంలోనూ ఆత్మలు పరమపిత పరమాత్మని సాంగత్యంలో కూర్చోరు. తండ్రి గురించి తెలియదు. మేము సత్సంగానికి వెళ్తున్నాము అని అంటారు, కానీ వారు దేహాభిమానంలోకి వచ్చేస్తారు. మీరు దేహాభిమానంలోకి రారు. మేము ఆత్మలము సత్యమైన బాబా సాంగత్యంలో కూర్చున్నాము అని మీరు భావిస్తారు. ఇతర మనుషులెవరూ సత్యం యొక్క సాంగత్యంలో కూర్చోలేరు. సత్యం యొక్క సాంగత్యం ఈ పేరు కూడా ఇప్పుడే ఉంది. సత్యం యొక్క సాంగత్యం దీని అర్థాన్ని యథార్థ రీతిలో తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. ఆత్మలైన మీరిప్పుడు సత్యమైన పరమాత్మ తండ్రితో పాటు కూర్చున్నారు. వారు సత్యమైన తండ్రి, సత్యమైన టీచర్, సత్యమైన గురువు. కావున మీరు సత్సంగంలో కూర్చున్నారు. ఇక ఇక్కడ కూర్చున్నా లేక ఇంట్లో కూర్చున్నా స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేస్తారు.
ఆత్మలమైన మనం ఇప్పుడు సత్యమైన తండ్రిని స్మృతి చేస్తున్నాము, అనగా సత్యం యొక్క సాంగత్యంలో ఉన్నాము. తండ్రి మధుబన్లో కూర్చున్నారు. తండ్రిని స్మృతి చేసే యుక్తులు కూడా అనేక రకాలవి లభిస్తాయి. స్మృతితోనే వికర్మలు వినాశనమవుతాయి. మనము పదహారు కళల సంపూర్ణులుగా అవుతామని, ఆ తర్వాత దిగుతూ దిగుతూ కళలు తగ్గుతూ ఉంటాయి అని ఇది కూడా పిల్లలకు తెలుసు. భక్తి కూడా మొదట అవ్యభిచారిగా ఉంటుంది. ఆ తర్వాత పడిపోతూ పడిపోతూ వ్యభిచారి భక్తిగా అయ్యేటప్పటికీ తమో ప్రధానముగా అయిపోతారు. అప్పుడిక వారికి సత్యం యొక్క సాంగత్యం తప్పకుండా కావాలి. లేదంటే పవిత్రంగా ఎలా అవుతారు? కావున ఇప్పుడు ఆత్మలైన మీకు సత్యమైన తండ్రి సాంగత్యం లభించింది. నేను బాబాను స్మృతి చేయాలి, వారి సాంగత్యంలోనే ఉండాలి అని ఆత్మకు తెలుసు. స్మృతిని కూడా సాంగత్యము అని అంటారు. ఇక్కడ ఉన్నది సత్యం యొక్క సాంగత్యము. ఈ దేహం ఉంటున్నప్పటికీ ఆత్మలైన మీరు నన్ను స్మృతి చెయ్యండి, ఇదే సత్యం యొక్క సాంగత్యము. ఉదాహరణకు ఇతనికి ఒక పెద్ద వ్యక్తి సాంగత్యం లభించింది, అందుకే దేహాభిమానిగా అయిపోయాడు అని అంటూ ఉంటారు కదా. ఇప్పుడు మీకు సత్యమైన తండ్రితో సాంగత్యము జోడించబడింది. దీని ద్వారా మీరు సతోప్రధా దీని ద్వారా మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానముగా అయిపోతారు. తండ్రి అంటారు, నేను ఒకేసారి వస్తాను. ఇప్పుడు ఆత్మకు పరమాత్మతో సాంగత్యము జోడించబడిన కారణంగా మీరు ఇరవై ఒక్క జన్మల కొరకు దాటేస్తారు. ఆ తర్వాత మళ్ళీ మీకు దేహ సాంగత్యము అంటుకుంటుంది. ఇది కూడా డ్రామాగా తయారై ఉంది. తండ్రి అంటారు, పిల్లలైన మీ సాంగత్యం నాతో ఉన్నట్లయితే మీరు సతోప్రధానముగా అవుతారు. అప్పుడు బంగారు యుగం వారు అని అంటారు. సాధు సన్యాసులు మొదలైన వారు ఆత్మ నిర్లేపి అని అందరూ పరమాత్మే పరమాత్మ అని భావిస్తారు. మరి దీని అర్థము పరమాత్మలో మాలిన్యము చేరింది అని. పరమాత్మలోనైతే మాలిన్యము చేరదు. తండ్రి అంటారు, పరమాత్మనైన నాలో మాలిన్యము చేరుతుందా? లేదు. నేనైతే సదా పరంధామంలో ఉంటాను. ఎందుకంటే నేను జనన మరణాల్లోనికి రాను. మీలో కూడా కొంతమంది సాంగత్యము ఎక్కువగా, కొంతమంది సాంగత్యం తక్కువగా ఉందని పిల్లలైన మీకు తెలుసు.
కొందరైతే బాగా పురుషార్థం చేసి యోగంలో ఉంటారు. ఎంత సమయమైతే ఆత్మ తండ్రి సాంగత్యంలో ఉంటుందో అంత లాభము ఉంటుంది. వికర్మలు వినాశనమవుతాయి. తండ్రి అంటారు, ఓ ఆత్మలారా, తండ్రినైన నన్ను స్మృతి చేయండి, నాతో సాంగత్యం చేయండి. నేను ఈ శరీరం యొక్క ఆధారమైతే తీసుకోవలసి ఉంటుంది. లేకపోతే పరమాత్మ ఎలా మాట్లాడగలరు? ఆత్మ ఎలా వినగలదు? ఇప్పుడు పిల్లలైన మీ సాంగత్యము సత్యముతో ఉంది. సత్యమైన తండ్రిని నిరంతరం స్మృతి చేయాలి. ఆత్మ సత్యం యొక్క సాంగత్యం చేయాలి. ఆత్మ కూడా అద్భుతమైనది, పరమాత్మ కూడా అద్భుతమైన వారు, ప్రపంచం కూడా అద్భుతమైనది. ఈ ప్రపంచ చక్రము ఎలా తిరుగుతుంది? ఇది అద్భుతము. మీరు డ్రామా అంతటిలో ఆల్రౌండ్ పాత్రను అభినయిస్తారు. మీ ఆత్మలో ఎనభై నాలుగు జన్మల పాత్ర నిశ్చితమే ఉంది. ఇది అద్భుతము. సత్యుగ ఆత్మలు మరియు ఈ రోజుల్లోని ఆత్మలు ఉన్నారు. అందులోనూ మీ ఆత్మ అందరికంటే ఎక్కువ ఆల్రౌండర్. నాటకములో కొంతమంది పాత్ర ప్రారంభం నుండి ఉంటుంది, కొందరిది మధ్యలో నుండి, కొందరిది అంతిమంలో పాత్ర ఉంటుంది. అవన్నీ హద్దులోని డ్రామాలు. అవి కూడా ఇప్పుడే తయారయ్యాయి. ఇప్పుడు సైన్స్ యొక్క తీవ్రత ఎంతో ఉంది. సత్యుగంలో సైన్స్ బలం ఎంత ఉంటుంది? కొత్త ప్రపంచము ఎంత త్వరగా తయారవుతూ ఉండవచ్చు? అక్కడ పవిత్రతా బలము ముఖ్యమైనది. ఇప్పుడు నిర్బలులుగా ఉన్నారు. అక్కడ ఉన్నది శక్తివంతులు. ఈ లక్ష్మీనారాయణులు శక్తివంతమైన వారు కదా. ఇప్పుడు రావణుడు బలాన్ని లాక్కున్నాడు. మళ్ళీ మీరు ఆ రావణుడిపై విజయాన్ని పొంది ఎంత శక్తివంతముగా అవుతారు? ఎంతగా సత్యం యొక్క సాంగత్యం చేస్తారు? అనగా ఆత్మ ఎంతగా సత్యమైన తండ్రిని స్మృతి చేస్తుందో అంత శక్తివంతముగా అవుతుంది. చదువులో కూడా బలమైతే లభిస్తుంది కదా. మీకు కూడా బలం లభిస్తుంది. మొత్తం విశ్వంపై మీరు రాజ్యం చేస్తారు. ఆత్మకు సత్యముతో యోగము అనేది ఈ సంగమయుగంలోనే ఉంటుంది. తండ్రి అంటారు, ఆత్మకు నా సాంగత్యం లభించడంతో ఆత్మ చాలా శక్తివంతముగా తయారవుతుంది. తండ్రి వరల్డ్ ఆల్మైటీ అథారిటీ అంటే తండ్రి సర్వశక్తివంతుడు కదా. వారి ద్వారా బలము లభిస్తుంది. ఇందులో సర్వ వేద శాస్త్రాల ఆది మధ్యాంతాల జ్ఞానము వచ్చేస్తుంది. ఏ విధంగా తండ్రి సర్వశక్తివంతుడు అలా మీరు కూడా శక్తివంతముగా అవుతారు. విశ్వంపై మీరు రాజ్యం చేస్తారు. దానిని మీ నుండి ఎవ్వరూ లాక్కోలేరు.
మీకు నా ద్వారా ఎంత బలము లభిస్తుంది, వీరికి కూడా బలము లభిస్తుంది. ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంత బలము లభిస్తుంది. తండ్రి వేరే ఏ కష్టము ఇవ్వరు. కేవలం స్మృతి చెయ్యాలి అంతే. ఎనభై నాలుగు జన్మల చక్రము ఇప్పుడు పూర్తి అయ్యింది. ఇప్పుడు తిరిగి వెళ్ళాలి. ఇది అర్థం చేసుకోవటం ఏమంత పెద్ద విషయం కాదు. ఎక్కువ విస్తారంలోకి వెళ్ళవలసిన అవసరం లేదు. బీజాన్ని తెలుసుకోవడం ద్వారా దీని నుండి మొత్తం వృక్షమంతా ఈ విధంగా వెలువడుతుంది అని అర్థం చేసుకుంటారు. సారము బుద్ధిలోకి వచ్చేస్తుంది. ఇవి చాలా విచిత్రమైన విషయాలు. భక్తి మార్గంలో మనుషులు ఎన్ని ఎదురు దెబ్బలు తింటారు, ఎంత శ్రమిస్తారు, కానీ ఏమీ లభించదు. అయినా తండ్రి వచ్చి మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారు. మనము యోగ బలముతో విశ్వానికి యజమానులుగా అవుతాము. ఈ పురుషార్థమే చేయాలి. భారతదేశం యొక్క యోగము ప్రసిద్ధమైనది. యోగము ద్వారా మీ ఆయుష్ ఎంత ఎక్కువ అవుతుంది, సత్యం యొక్క సాంగత్యంతో ఎంత లాభము కలుగుతుంది, ఆయువు కూడా ఎక్కువ అవుతుంది మరియు శరీరము కూడా నిరోగిగా అవుతుంది. ఈ విషయాలన్నీ పిల్లలైన మీ బుద్ధిలోనే కూర్చోబెట్టడం జరుగుతుంది. బ్రాహ్మణులైన మీకు తప్ప ఇంకెవ్వరికి సత్యంతో సాంగత్యం లేదు. మీరు ప్రజాపిత బ్రహ్మకు సంతానము మరియు తాతగారికి మనవలు. మరి మేము ఆ తాతగారికి మనవలము అని అంతటి సంతోషం ఉండాలి కదా. వారసత్వం కూడా తాతగారి నుండే లభిస్తుంది. ఇదే స్మృతి యాత్ర. బుద్ధిలో ఇదే స్మరణ ఉండాలి. ఆ సత్సంగాల్లోనైతే ఒక చోటుకు వెళ్ళి కూర్చుంటారు. ఇక్కడ ఆ విషయం కాదు. ఒక చోట కూర్చోవడం ద్వారానే సత్యముతో సాంగత్యం ఉంటుంది అనేమీ కాదు. అలా కాదు. లేస్తూ కూర్చుంటూ, నడుస్తూ తిరుగుతూ మనము సత్యం యొక్క సాంగత్యంలో ఉన్నాము. ఒకవేళ వారిని స్మృతి చేసినట్లయితేనే అది కూడా. స్మృతి చేయకపోతే దేహాభిమానంలో ఉన్నట్లు. దేహము అసత్యమైన వస్తువు కదా. దేహాన్ని సత్యము అని అనరు. శరీరము జడమైనది, అది పంచతత్వాలతో తయారైనది. అందులో ఆత్మ లేనట్లయితే చలనమేమీ ఉండదు. మనుషుల శరీరానికి విలువ ఏమీ లేదు. మిగిలిన అన్ని శరీరాలకు విలువ ఉంది. సౌభాగ్యమైతే ఆత్మకే లభిస్తుంది. నేను ఫలానాను అని ఆత్మయే అంటుంది. తండ్రి అంటారు, ఆత్మ ఎలా తయారైపోయింది? గుడ్లు, చేపలు అన్నింటినీ తినేస్తుంది. ప్రతి ఒక్కరూ భస్మాసురులే. తమను తామే భస్మం చేసుకుంటారు. ఎలా? కామచితిపై కూర్చుని ప్రతి ఒక్కరూ తమను తాము భస్మం చేసుకుంటున్నారు అంటే మరి భస్మాసురులైనట్లే కదా. ఇప్పుడు మీరు జ్ఞానచితిపై కూర్చుని దేవతలుగా అవుతారు. మొత్తం ప్రపంచమంతా కామచితిపై కూర్చుని భస్మమైపోయింది. తమో ప్రధానముగా నల్లగా అయిపోయింది. తండ్రి పిల్లలను నలుపు నుండి తెలుపుగా తయారు చేయడానికి వస్తారు. కావున తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు, దేహాభిమానాన్ని వదిలి స్వయాన్ని ఆత్మగా భావించండి. పిల్లలు స్కూల్లో చదువుకుంటారు. ఆ తర్వాత చదువు ఇంటిలో ఉన్నా కూడా బుద్ధిలో ఉంటుంది కదా. అలా ఈ చదువు కూడా మీ బుద్ధిలో ఉండాలి. ఇది మీ విద్యార్థి జీవితము. లక్ష్యము ఉద్దేశము ఎదురుగా నిలబడి ఉంది. లేస్తూ కూర్చుంటూ నడుస్తూ బుద్ధిలో ఈ జ్ఞానం ఉండాలి. ఇక్కడికి పిల్లలు వస్తారు, రిఫ్రెష్ అవుతారు. ఇలా ఇలా అర్థం చేయించండి అని యుక్తులు అర్థం చేయించటం జరుగుతుంది. ప్రపంచంలో ఎన్నో సత్సంగాలు ఉంటాయి. ఎంతమంది మనుషులు వచ్చి ఒక చోట పోగవుతారు? వాస్తవానికి అది సత్యం యొక్క సాంగత్యం అయితే కాదు. సత్యం యొక్క సాంగత్యం అయితే ఇప్పుడు పిల్లలైన మీకే లభిస్తుంది. తండ్రియే వచ్చి సత్యయుగాన్ని స్థాపన చేస్తారు. మీరు యజమానులుగా అవుతారు. దేహాభిమానము లేక అసత్య అభిమానము వలన మీరు పడిపోతారు మరియు సత్యం యొక్క సాంగత్యముతో మీరు ఎక్కుతారు. అర్ధకల్పము మీరు ప్రారబ్ధాన్ని అనుభవిస్తారు. అలాగని అక్కడ కూడా మీకు సత్యం యొక్క సాంగత్యము ఉంటుంది అని కాదు, అలా ఉండదు. సత్యం యొక్క సాంగత్యము మరియు అసత్యం యొక్క సాంగత్యము అని ఆ రెండు ఉన్నప్పుడే అంటారు. సత్యమైన తండ్రి ఎప్పుడైతే వస్తారో అప్పుడే వారు అన్ని విషయాలను అర్థం చేయిస్తారు. ఎప్పటి వరకైతే ఆ సత్యమైన తండ్రి రారో అప్పటి వరకు ఎవరికి తెలియని కూడా తెలియదు. ఇప్పుడు తండ్రి పిల్లలని మీకు చెప్తున్నారు, ఓ ఆత్మలారా, నాతో సాంగత్యం పెట్టుకోండి. దేహం యొక్క సాంగత్యం ఏదైతే లభించిందో దాని నుండి అతీతులుగా అవ్వండి.
దేహ సాంగత్యము సత్యుగంలో కూడా ఉంటుంది, కానీ అక్కడ మీరు ఉన్నదే పావనముగా. ఇప్పుడు మీరు సత్యం యొక్క సాంగత్యముతో పతితము నుండి పావనముగా అవుతారు. అప్పుడు శరీరము కూడా సత్వప్రధానమైనది లభిస్తుంది. ఆత్మ కూడా సత్వప్రధానముగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రపంచం కూడా తమో ప్రధానముగా ఉంది. ప్రపంచము కొత్తగా మరియు పాతగా అవుతుంది. కొత్త ప్రపంచంలో తప్పకుండా ఆది సనాతన దేవీ దేవతా ధర్మము ఉండేది. ఈరోజు ఆ ధర్మాన్ని మాయం చేసి ఆది సనాతన హిందూ ధర్మము అని అంటారు. తికమకలో ఉన్నారు. మనము ప్రాచీన దేవీ దేవతా ధర్మానికి చెందినవారమని, సత్యుగానికి యజమానులుగా ఉండేవారము అని ఇప్పుడు భారతవాసులైన మీరు అర్థం చేసుకుంటారు. కానీ ఆ నష ఎక్కడ ఉంది? కల్పము ఆయువునే ఎక్కువ రాసేశారు. అన్ని విషయాలను మర్చిపోయారు. దీని పేరే తికమకదారుల ఆట. ఇప్పుడు సత్యమైన తండ్రి ద్వారా మీరు మొత్తం జ్ఞానమంతటిని తెలుసుకోవడం వలన ఉన్నత పదవిని పొందుతారు. మళ్ళీ అర్ధకల్పం తర్వాత కిందకి పడిపోతారు. ఎందుకంటే రావణ రాజ్యము ప్రారంభమవుతుంది. ప్రపంచం పాతగా అయితే అవుతుంది కదా. మనము కొత్త ప్రపంచానికి యజమానులుగా ఉండేవారమని, ఇప్పుడు పాత ప్రపంచంలో ఉన్నాము అని మీరు అర్థం చేసుకుంటారు. కొందరికి ఇది కూడా గుర్తుకు రాదు. బాబా మనల్ని స్వర్గవాసులుగా తయారు చేస్తున్నారు. అర్ధకల్పము మనము స్వర్గవాసులుగా ఉంటాము. మళ్ళీ అర్ధకల్పము తరువాత కిందకి పడిపోతాము. ఎందుకు అంటే రావణ రాజ్యము ప్రారంభమవుతుంది. ప్రపంచము పాతగా అయితే అవుతుంది కదా. బాబా మనల్ని స్వర్గవాసులుగా తయారు చేస్తున్నారు అని మీరు అర్థం చేసుకుంటారు. అర్ధకల్పం మనం స్వర్గవాసులుగా ఉంటాము. ఆ తర్వాత నరకవాసులుగా అవుతాము. మీరు కూడా నెంబర్ వారు పురుషార్థమనుసారముగా మాస్టర్ సర్వశక్తివంతులుగా అయ్యారు. ఇది జ్ఞానామృతం యొక్క డోస్. శివబాబాకు పాత ఇంద్రియాలు లభించే, కొత్త ఇంద్రియాలైతే లభించవు. పాత వాయిద్యము లభిస్తుంది. తండ్రి రావడం కూడా వానప్రస్థంలోనే వస్తారు. పిల్లలకు సంతోషము కలిగితే తండ్రి కూడా సంతోషిస్తారు. తండ్రి అంటారు, నేను పిల్లలకు జ్ఞానం ఇచ్చి రావణుడి నుండి విడిపించేందుకు వస్తాను. పాత్రనైతే సంతోషముగా అభినయించటము జరుగుతుంది కదా. తండ్రి చాలా సంతోషముగా పాత్రను అభినయిస్తారు. తండ్రికి కల్పకల్పము రావలసి ఉంటుంది. ఈ పాత్ర ఎప్పటికీ అంతము కాదు.
పిల్లలకు చాలా సంతోషం ఉండాలి. ఎంతగా సత్యం యొక్క సాంగత్యం చేస్తారో అంత సంతోషం ఉంటుంది. స్మృతి తక్కువగా చేస్తారు, అందుకే అంత సంతోషం ఉండదు. తండ్రి పిల్లలకు ఆస్తిని ఇస్తారు. ఏ పిల్లలైతే సత్యమైన హృదయము కలవారో వారిపై తండ్రికి చాలా ప్రేమ ఉంటుంది. సత్యమైన హృదయము కలవారితో తండ్రి రాజీగా ఉంటారు. లోపల బయట ఎవరైతే సత్యముగా ఉంటారో తండ్రికి సహాయకులుగా అవుతారు. సేవలో తత్పరులై ఉంటారు. వారే తండ్రికి ప్రియంగా అనిపిస్తారు. తమ హృదయాన్ని ప్రశ్నించుకోవాలి, నేను సత్యాతి సత్యమైన సేవ చేస్తున్నానా? సత్యమైన బాబాతో సాంగత్యాన్ని పెట్టుకుంటున్నానా? ఒకవేళ సత్యమైన బాబాతో సాంగత్యం పెట్టుకోకపోతే ఏ గతి పడుతుంది? అనేక మందికి మార్గం తెలియచేస్తూ ఉన్నట్లయితే ఉన్నత పదవిని కూడా పొందుతారు. సత్యమైన తండ్రి ద్వారా నేను ఏం వారసత్వాన్ని పొందాను అనేది తమ అంతరంగంలో చూసుకోవాలి. నెంబర్ వారుగా ఉన్నారు అనైతే తెలుసు. ఒకరు ఒకలాగా వారసత్వాన్ని పొందుతారు, మరొకరు మరోలాగా పొందుతారు. రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంటుంది. అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటి, మీకు ఈ దేహం యొక్క సాంగత్యం ఏదైతే లభించిందో ఈ సాంగత్యం నుండి అతీతముగా ఉండాలి. సత్యం యొక్క సాంగత్యంతో పావనముగా అవ్వాలి. రెండు, ఈ విద్యార్థి జీవితంలో నడుస్తూ తిరుగుతూ బుద్ధిలో జ్ఞానము తిరుగుతూ ఉండాలి. లక్ష్యాన్ని ఉద్దేశాన్ని ఎదురుగా పెట్టుకొని పురుషార్థం చేయాలి. సత్యమైన హృదయంతో తండ్రికి సహాయకులుగా అవ్వాలి. ఈరోజు వరదానము అవ్యభిచారి మరియు నిర్విఘ్న స్థితి ద్వారా మొదటి జన్మ యొక్క ప్రారబ్ధాన్ని ప్రాప్తి చేసుకునే సమీప మరియు సమాన భావ. అవ్యభిచారి మరియు నిర్విఘ్న స్థితి ద్వారా మొదటి జన్మ యొక్క ప్రారబ్ధాన్ని ప్రాప్తి చేసుకునే సమీప మరియు సమాన భావ.
ఏ పిల్లలైతే ఇక్కడ తండ్రి యొక్క గుణాలకు మరియు సంస్కారాలకు సమీపముగా ఉన్నారో, సర్వ సంబంధాలతో తండ్రి తోడును మరియు సమానతను అనుభవం చేస్తారో వారే అక్కడ రాయల్ కులంలో మొదటి జన్మ యొక్క సంబంధంలో సమీపముగా వస్తారు. ఎవరైతే ఆది నుండి ఇప్పటి వరకు అవ్యభిచారిగా మరియు నిర్విఘ్నముగా ఉన్నారో వారే ఫస్ట్లో వస్తారు. నిర్విఘ్నము అంటే విఘ్నాలే రాకుండా ఉండడము అని కాదు, కానీ విఘ్న వినాశకులుగా అనగా విఘ్నాలపై సదా విజయులుగా ఉండాలి. ఈ రెండు విషయాలు ఒకవేళ ఆది నుండి అంతిమం వరకు సరిగ్గా ఉన్నట్లయితే మొదటి జన్మలో సహచరులుగా అవుతారు. స్లోగన్: సైలెన్స్ శక్తితో నెగిటివ్ను పాజిటివ్లోకి పరివర్తన చేయండి. సైలెన్స్ శక్తితో నెగిటివ్ను పాజిటివ్లోకి పరివర్తన చేయండి. అవ్యక్త ప్రేరణ పాయింట్: ఏకాంత ప్రియులుగా అవ్వండి, ఏకతను మరియు ఏకాగ్రతను అలవర్చుకోండి. ఏకాంతవాసి అనగా సదస్థూల ఏకాంతముతో పాటు ఒక్కరి అంతములో ఉండటము. ఏకాగ్రత శక్తి ద్వారా ఏ ఆత్మ యొక్క సందేశాన్నైనా ఆ ఆత్మ వరకు చేర్చగలరు. ఏ ఆత్మనైనా ఆహ్వానించగలరు. ఏ ఆత్మ యొక్క శబ్దాన్ని అయినా క్యాచ్ చేయగలుగుతారు. ఏ ఆత్మకైనా దూరముగా కూర్చుని ఉన్న సహయోగాన్ని ఇవ్వగలరు. ఓం శాంతి.